సమాధానాన్ని కోరుకున్నాడు, కలవాలి అని ఆశపడ్డాడు. కానీ ఇప్పుడు తాను అనుకోని సమస్యను ఎదుర్కొంటున్నాడు. ఏమిటి అనుకోని సమస్య అంటే, ఆ దాసులు తిరిగి వస్తూ ఏమన్నారో తెలుసా? యాకోబో, నువ్వు సమాధానం కోసం మమ్మల్ని పంపించావు, కానీ ఏశావు 400 మందితో నీ మీదకు వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడో చెప్పారా? చెప్పలా. ఏ కారణం చేత వస్తున్నాడో చెప్పారా? చెప్పలా. వచ్చేస్తున్నాడో. ఎవరు? ఏశావు, మీ అన్నయ్య. ఒంటరిగా కాదు, 400 మందిని వేసుకుని వస్తున్నాడు. ఆ మాట వినేసరికి యాకోబు వణికిపోయాడు. అయ్యో, 20 సంవత్సరాల క్రితము నేను చేసిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుకు నేను ప్రతిఫలము అనుభవిస్తున్నాను. 20 సంవత్సరాలే కాదు, అంతకన్నా ఎక్కువ సంవత్సరాలే. 20-30 సంవత్సరాల క్రితము నేను అనుభవించినటువంటి తప్పుకు ఇప్పుడు నేను మూల్యము చెల్లిస్తున్నాను. కలవరపడిపోయాడు.